ఈరోజు jalandhara గారు ప్రముఖ రచయిత్రి, సామాజికవేత్త, ఆధ్యాత్మికవేత్త, chandramohan గారి సతీమణి. ఇటువంటి మేడంకి నేను నా పుస్తకాలు ఈ రోజు నేను అందిస్తున్నాను. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్క పుస్తకం గురించి కూడా నేను jalandhara గారు చెప్తాను.
Please explain చేయండి.
ఇది నేను 5 పుస్తకాలు రచించానండి. 5 పుస్తకాలు navasahithi international వారి తరపు నుంచి మేము బుక్ రిలీజింగ్ ఫంక్షన్ జరిగింది.
ఓకే.
అయితే ఈ 5 పుస్తకాల్లో ఒకటి యుద్ధ రంగనాథీయం. ఇది యుద్ధ రంగనాథీయం మేడం. ఇది ఏం చేశానంటే గోనబుద్ధారెడ్డి రచించినటువంటి యుద్ధకాండ రంగనాథ రామాయణం ద్విపదలో రాశారు ఆయన. ద్విపద రంగనాథ రామాయణం నుంచి నేను యుద్ధకాండను మాత్రమే తీసుకుని అదే రాశాను అనమాట.
Very good.
తులనాత్మకంగా కూడా నేను కొన్ని రామాయణాలన్నీ చదివి అది ఇది కలిపి నేను యుద్ధరంగనాథీయం అనే పేరుతో రాశాను. అయితే జనరల్ గా ఏంటంటే యుద్ధకాండను ఎవ్వరూ ప్రిఫర్ చేయరు. ఏముంటుందిలే యుద్ధకాండ అంటే ఏముంది, అందులో అన్ని యుద్ధాలే ఉంటాయి అవి అనుకుంటారు. కానీ ఇందులో నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. అంటే యుద్ధనీతి ఉంటుంది. తర్వాత అంటే ఎట్లా అసలు ఎలా ఆ క్లిష్ట పరిస్థితిలో ఎలా psychological గా ఉంటాయి, అవన్నీ నేను చాలా మనసు పెట్టి చదివాను.
Psychological reflections.
ఇది ద్విపద మేడం, అసలు యాక్చువల్ గా ద్విపద రంగనాథీయం. ఇది ద్విపద అంటే 2 పాదాలతో ఉంటుంది, గానయోగ్యమైంది ద్విపద.
రెండు పదాలు.
పాఠ్యేయచ గేయచ మధురం అంటారు, పాఠ్యే గేయచ మధురం అంటారు. అంటే మనకి పాడుకుందుకు వీలుగా ఉంటుంది అనమాట. ఇది అండి యుద్ధకాండ, యుద్ధ రంగనాథీయం.
ఓకే.
ఇది ఇంకొక పుస్తకము తాళాంక నందిని పరిణయము. ఇది ఏంటంటే నా PhD topic అండి, తాళాంక నందిని పరిణయము.
ఓకే.
అది ఆసూరి మరింగంటి వెంకట నరసింహాచార్యులు గారు రాశారు ఆ పుస్తకాన్ని, రంగాచార్యులు గారు పరిష్కరించారు.
ఓకే.
అయితే ఈ తాళాంక నందిని పరిణయం అనేది మనకి 1721 గద్య పద్యాలు ఉన్నాయి ఇందులో, ఈ తాళంక నందిని పరిణయంలో. అయితే నేనేం చేశానంటే సంక్షిప్తంగా మళ్ళా ఎలా రాశారు రామాయణం ఆ విధంగా, అంటే కొన్ని పద్యాలను మాత్రమే తీసుకుని కథాభాగం చెడకుండా మళ్ళీ నేను దీనికి తాళంక నందిని పరిణయ తారాహారము అంటే నక్షత్రాలతో కూడిన హారం అన్నమాట.
అంతే.
200 పద్యం
మీరు సెలెక్ట్ చేసుకున్న పద్యాలు అలా నక్షత్రాలు. Very good.
నక్షత్రాలాగా తాళంక నందిని పరిణయ తారాహారము అని పెట్టి ఇది ఒకటి రాశాను మేడం. నెక్స్ట్ది స్నిగ్ధారామము. ఇది ఏంటంటే స్నిగ్ధ, మా అమ్మాయి, మా కోడలి పేరు స్నిగ్ధ.
మా అబ్బాయి పేరు రాము.
ఓకే.
సో స్నిగ్ధారామం అని పేరు పెట్టుకున్నాను. అంటే స్నిగ్ధారాగం అంటే స్నేహానికి నెలవు అని కూడా అర్థం. ఈ స్నిగ్ధారామంలో అన్ని కూడా మన సాహిత్యానికి సంబంధించిన వ్యాసాలు ఉన్నాయి.
ఓకే.
ఒక 12 వ్యాసాలు ఇందులో రాశాను.
ఓకే.
నెక్స్ట్ ఇది వ్యాస లతికాభిరామం, ఇందులో 12 రాశాను. అయితే ఇంకో పుస్తకం నేను పంచగ్రంథాలు అన్నాను కదా, ఐదోది అంటే నా PhD thesis పుస్తకం.
అవునవును. ఓకే. ఓకే.
అది అదే ఐదోది.
ఓ, అది ఐదోది. ఓకే.
ఇలాగ నేను 5 రాశాను. అయితే నేను యాక్చువల్గా ముందు మాటలు, పీఠికలు అవన్నీ రాస్తూ ఉంటాను. ఇది నేనే ప్రవృత్తి అంతే.
ఇది మీ మ్యాగ్నస్ ఓబస్. Very good. చాలా సంతోషంగా ఉంది భారతి గారి దగ్గర నుంచి ఈ పుస్తకాలు అందుకోవడం. సాక్షాత్తు సరస్వతీదేవిని నా చేతిలో పెట్టినంత ఫీలింగ్గా ఉంది నాకు. అండ్ ఇది కేవలం మన ఝాన్సీ గారు, సూర్యప్రకాష్ రావు గారు వీరి వల్ల ఇంట్రడ్యూస్ అయ్యారు భారతి గారు నాకు. Thanks.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మేడం మిమ్మల్ని కలవడం.